రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఈరోజు నేను మా తోటకు LANO అనే ఈ మందుతో పాటుగా TABOLI అనే మందులను స్ప్రే చేస్తున్నా. ఈ లానోలో వచ్చేసి మనకు పైరిప్రాక్సిపిన్ అనే మందు 10% ఉంటుంది. ఈ TABOLI అనే మందు మనకు గ్రోత్ రెగ్యులేటర్గా పనిచేయడం జరుగుతుంది. వీటితో పాటు ఫెర్టిమ్యాక్స్ అనే మందుని స్ప్రే చేస్తున్నా. ఈ ఫెర్టిమ్యాక్స్, ఏరీస్ ఫెర్టిమ్యాక్స్. ఈ ఫెర్టిమ్యాక్స్లో వచ్చేసి మనకు 13 40 13% NPK ఉంటుంది. ఈ LANO అనే మందులో 10% పైరిప్రాక్సిపిన్ ఉంటుంది. ఈ LANO ముఖ్యంగా మనకు తెల్లదోమను నియంత్రించడంలో ఈ పైరిప్రాక్సిన్ గల నానో మందు మనకు మిరపలో ఉపయోగపడుతుంది. ఈ తెల్లదోమను నియంత్రించడం ద్వారా మనం మిరపలో వచ్చేసి ఈ జెమినీ వైరస్ నియంత్రించడానికి ఈ LANO ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చలి తీవ్రత పెరగడం వలన ఈ జెమినీ వైరస్ తీవ్రత అనేది మిర్చిలో పెరుగుతుంది. దీన్ని నివారించడంలో ఈ LANO అనే మందు ఉపయోగపడుతుంది. దీనితో పాటుగా ఈ TABOLI అనే మందు స్ప్రే చేసుకుంటుందా. ఈ TABOLI వచ్చేసి మనకు దేనికి ఉపయోగపడుతుందంటే ఇది గ్రోత్ రెగ్యులేటర్గా, అంటే మొక్కల పెరుగుదలను నియంత్రించి మనకు ఈ పువ్వులు ఎక్కువగా రావడానికి ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి మనకు కాతపూతకు రావడంలో ఈ TABOLI అనే మందు ఉపయోగపడుతుంది. ఈ టబోలిని మనం 100 లీటర్ల నుండి 150 లీటర్ల వరకు నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అంటే 10 ట్యాంక్స్, 10 ట్యాంకులు, అంటే స్ప్రేయర్ను బట్టి 10 ట్యాంకులు చేసి ఈ మందుని టబోలిని స్ప్రే చేసుకున్నట్లయితే పుష్పాలు అధికంగా వచ్చి మనకు ఖాతా సెట్ అవ్వడానికి ఈ TABOLI అనే మందు ఉపయోగపడుతుంది. ఇది ముఖ్యంగా మొక్క పెరుగుదల, అంటే ఇది గ్రోత్ రెగ్యులేటర్గా మనకు మిర్చిలో TABOLI మందు ఉపయోగపడుతుంది. దీనితో పాటు NPK 13 40 13 గల ఈ ఫెర్టిమ్యాక్స్ ఏరిస్ని నేను స్ప్రే చేసుకుంటున్నా. దీంట్లో వచ్చేసి NPK అంటే నత్రజని 13%, పొటాషియం 40%, కాల్షియము 13% ఈ ఫెర్టిమ్యాక్స్లో ఉంటుంది. ఇది కూడా మనకు కాతాపూత రావడంలో ఈ సీజన్లో మనకు NPK ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈ NPK గల ఫెర్టిమ్యాక్స్ని స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ చలికాలంలో మొక్కలు వేర్ల ద్వారా మనకు ఈ సూక్ష్మ పోషకాలను, న్యూట్రియంట్స్ను తీసుకోలేవు కాబట్టి మనం పైనుండి ఈ పోషకాలను అందించినట్లయితే మొక్కగా దృఢంగా ఉండే అవకాశం ఉంటుంది. అందువలన ఈ NPK గల ఫెర్టిమ్యాక్స్ని స్ప్రే చేసుకుంటున్నా. ఈ విధంగా ఈరోజు LANO పైరిప్రాక్సిన్ గల నానో, దానితో పాటు TABOLI ఫెర్టిమ్యాక్స్లను మిర్చి తోటకు స్ప్రే చేయడం జరుగుతుంది. ఇది మిర్చి తోట. ఈ జెమినీ వైరస్ ఉధృతి నివారించడానికి ఈ LANO మందుని స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.